ఈ చిత్రం గురించి మరోసారి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని మీ ముందుకు రావటం జరిగింది. ఈ చిత్రం గురించి నేను మాట్లాడినప్పుడు చాలామంది చాలా కామెంట్స్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. అదేంటంటే, అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి రివ్యూ చేసే స్థాయికి దిగజారిపోయారు అనేటువంటి కామెంట్స్ చూస్తున్నాను. ఇలాంటి కామెంట్స్ నేను లెక్క చేయను. కారణం ఏంటంటే, అన్ని చిత్రాలకు నేను రివ్యూలు కామెంట్స్ చేయను. కానీ కొన్ని వివాదాస్పదమైన చిత్రాలు, రాజకీయాలతో ముడిపడి ఉన్న చిత్రాల గురించి తప్పనిసరిగా నా అభిప్రాయాలను ప్రజలతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఆ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి బహుభాషా చిత్రమైనటువంటి హరిహర వీరమల్లు విజయవంతం కావాలని, కనకవర్షం కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒకణ్ణి. ఎందుకంటే ఆయన మా రాజకీయ ప్రత్యర్థి తప్ప మా సినిమా ప్రత్యర్థి కాదు అనేటువంటి విషయం తెలిసిన వ్యక్తిగా, దానితో పాటు ఏఎం రత్నం అనేటువంటి ఒక నిర్మాత 5 సంవత్సరాల నుంచి ఆ చిత్రం విడుదల కాక ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నాడని తెలిసిన వ్యక్తిగా ఈ సినిమా ఘన విజయం సాధించాలని, పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకున్నాను. కానీ విడుదలైంది, ఘన విజయం సాధించలేకపోయిందని చెప్పడంలో ఏ విధమైన సందేహమూ లేదు. ఆశించినటువంటి స్థాయికి ఈ సినిమా రాలేకపోయింది. ప్రేక్షకుల యొక్క ఎక్స్పెక్టేషన్ని మీట్ కాలేకపోయింది. అశేషంగా ఉన్నారు కదా అభిమానులు, అందువల్ల వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఈ సినిమా రీచ్ కాక ఫ్లాప్ అని నేను చెప్పను, కానీ అనుకున్న స్థాయిలో ఆదరణ పొందలేకపోయింది. ఈ అనుకున్న స్థాయిలో ఆదరణ పొందలేకపోవటానికి కారణం ఆ చిత్రం బాగోకపోవటం కాదని, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఫ్లాప్ చేయటం కోసం కుట్ర చేసి ట్రోల్ చేస్తుందని ఒక అభిప్రాయాన్ని జనసేన నాయకులు విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. ఇది ఒక విధంగా నేను బాధాకరమైన విషయం అని అనగాని ఒక పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, అసలు ఒక చిత్రం విజయవంతం కావాలి అంటే విజయవంతం చేయాలంటే చేయలేరు, ఫ్లాప్ చేయాలన్నా కూడా చేయలేరు. చిత్రం బాగుంటే ఎవ్వరూ ఏమీ చేయవసరలా, అద్భుతంగా ఆడుతుంది. చిత్రం బాగోలేదు, నువ్వు ఎంత చేసినా ఆడదు. ఇవాళ కూడా అదే పరిస్థితి. చిత్రం బాగోలేదు, చిత్రం బాగోలేదని మీరెలా చెప్తారండి అంటున్నారా? నేను చిత్రాన్ని చూశాను, పనిమాల వెళ్ళి ఆ 2 గంటల 34 నిమిషాలు థియేటర్లో కూర్చుని సినిమా చూశా. ఈ సినిమానే కాదు, ప్రతి సినిమా కూడా నేను చూస్తా. నాకు అలవాటు, నాకు సినిమాలు చూడాలనే కోరిక కూడా నాకుంది. మీకు తెలుసు, ఇంతకుముందు జరిగినటువంటి సినిమాలు చాలా చూశాను. వాటి గురించి కూడా నేను మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ చిత్రాన్ని చూసి చెప్తున్నా, ఈ సినిమా విజయవంతం కాలేదు, ఫ్లాప్కు దగ్గరగా ఉంది. ఈ ఫ్లాప్కు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు దీన్ని బ్యాన్ చేశారు, దీన్ని ఫెయిల్ చేశారు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ఊసుబోని కబుర్లని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. చిత్రం ఏంటో తెలుసా మీకు? చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరి మంత్రులు, ఉప ముఖ్యమంత్రి కాక మరొక ఇద్దరు మంత్రులు, వీళ్ళు నిన్నగాక మొన్న ఒక టెలికాన్ఫరెన్స్ పెట్టారు. ఆ టెలికాన్ఫరెన్స్లో ఏం మాట్లాడారో తెలుసా? రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడలేదు, రాష్ట్రంలో వర్షాల వల్ల జరుగుతున్న నష్టం గురించి మాట్లాడలేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల యొక్క బాధల గురించి మాట్లాడలేదు. వారు మాట్లాడింది ఏంటంటే, ఈ చిత్రం హరిహర వీరమల్లు అనేది ఫ్లాప్ అవుతానికి దగ్గరగా ఉంది, దీన్ని ఫ్లాప్ కానివ్వద్దు, ఇది హిట్ చేసే కార్యక్రమం చేయాలి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా ఫ్లాప్ చేయాలని ప్రయత్నం చేస్తుంది, అవసరమైతే మీరు థియేటర్ల దగ్గరికి వెళ్ళండి, థియేటర్ దగ్గరికి వెళ్ళటమే కాదు, ఎవరికైనా డబ్బులు లేకపోతే టిక్కెట్లు కొని వారిని సినిమా చూపించండి, ఆ విధంగా ఈ సినిమాని పైకి లేపండి అనేటువంటి మాటలు టెలికాన్ఫరెన్స్లో వారు చెప్పుకున్నారంటే ఎవరున్నారు దానిలో? అందరూ ఉన్నారు. జనసేనకు సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, డిస్టిక్ ప్రెసిడెంట్స్, ముఖ్య నాయకులు, వీళ్ళ పనంతా హరిహర వీరమల్లు సినిమాను విజయవంతం చేయటమే ప్రధాన ధర్మంగా పెట్టుకుని ముందుకు వెళుతున్నారంటే ఎక్కడికి పోతున్నారయ్యా మీరు జనసేన? నాకు అర్థం కాలేదు. ఇవాళ సమస్య అదేనా? నేను ఒక మాట చెప్తా, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అన్నీ హిట్ అయినాయా? ఎవరి సినిమాలైనా అన్నీ హిట్ అయినాయా? చిరంజీవి గారి సినిమాలు హిట్ కాకుండా పోలేదా? పవన్ కళ్యాణ్ గారి సినిమాలు హిట్ కాకుండా పోలేదా? ఒకసారి హిట్ కాకపోతే ఇక అంతేనా, అయిపోద్దా పని? ఇవాళ హరిహర వీరమల్లు హిట్ కాకపోతే ఇక పవన్ కళ్యాణ్ గారి పని అయిపోయింది అనుకునే స్థాయికి మీరు ఎందుకు దిగజారిపోతున్నారు నాకు అర్థం కాల. ఏఎం రత్నం గారు ఇవాళ ఎక్కడో బహుశా సినిమా చూసి బయటకు వస్తున్న సందర్భంలో విలేకరులు ఏదో అడిగారు. అడిగితే ఆయన పాపం నా గురించి కామెంట్ చేశాడు, ఈ సినిమాకు రేట్లు పెంచేసుకున్నారని నేను విమర్శ చేశానని. రేట్లు పెంచుకున్న మాట వాస్తవం, అది తప్పనే విషయాన్ని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఏ రాంబాబు గారు ఊరికనే మాట్లాడితే కాదు, వచ్చి సినిమా తీయమనండి, ఆ బాధలు ఏంటో తెలుస్తాయి, రోడ్డు మీద డ్యాన్స్ వేయటం కాదు అనేటువంటి మాటలు కూడా ఆయన మాట్లాడారు. పాపం ఆయన రాజకీయ నాయకుడు కదనుకోండి, ఏదో మంచి వ్యక్తి అనే నాకున్నటువంటి అభిప్రాయం కూడా, నేను విన్న అభిప్రాయం కూడా. అయితే ఏంటంటే, సినిమాకు టిక్కెట్లు పెంచితేనే లాభాలు వస్తాయి, సినిమా సెక్స్ అవుతుంది అనుకోవటం చాలా పొరపాటని ఇంతకుముందు కూడా చెప్పా. సినిమా బాగుండాలి తప్ప అది ఎక్కువ కాలం ఆడాలి, ఎగబడి చూడాలి అనేటువంటి పరిస్థితి ఉండాలి, కంటెంట్ ఉండాలి. కంటెంట్ లేకుండా నువ్వు ధరలు పెంచితే మాత్రం ఏ ఉపయోగం చెప్పండి? ఇవాళ ధరలు పెంచారు, ఎంతవరకు వచ్చాయి మీకు? ఏఎం రత్నం గారు సినిమా హాల్ నుంచి బయటకు వస్తుంటే ఏమండి సంతోషం అంటే ఒక పిచ్చి నవ్వు నవ్వాడు. ఆయన సంతోషంగా లేడనేది చాలా స్పష్టమైనటువంటి అభిప్రాయం.
ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు అంబటి రాంబాబు గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకున్న అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డ్యాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి, అప్పుడు తెలుస్తుంది. నాతో వచ్చి సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి, అప్పుడు తెలుస్తుంది.
ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. పవన్ కళ్యాణ్ గారు ఒకానొక సందర్భంలో ఏమన్నారంటే, సినిమా రేట్లు పెంచాలంటే నిర్మాతలు వచ్చి డైరెక్ట్గా ప్రభుత్వాన్ని అడగకూడదు, ఫిలిం ఛాంబర్ ద్వారా మాత్రమే రావాలి, అలా వస్తేనే వాటిని పరిశీలిస్తాం అని చెప్పాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు. దానితో పాటు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా జనసేన పార్టీ ఉన్న సందర్భంలో ఇవాళ ఏం చేశారండి పవన్ కళ్యాణ్ గారు? నాకు అర్థం కాలేదు. ఇవాళ అసలు ఫిలిం ఛాంబర్ నుంచి రాకోకుండానే డైరెక్ట్గా మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారి మీద రేట్లు పెంచే కార్యక్రమం చేసుకున్నారా లేదా? ఇది విమర్శిస్తే తప్ప మీరన్న మాట మీద మీరే నిలబడకపోతే ఇంకేంటండి దాని అర్థం? కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏదో మీ చిత్రం కంటెంట్ లేక అది ఫ్లాప్ అయితే అది రాజకీయంగా ఎదుటి పార్టీ వాళ్ళ మీద వేసేటటువంటి ప్రయత్నం చేయటం చాలా దిగజారుడు పని అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది ట్రోల్ చేశారు అంటున్నారు. నిజమే, చాలామంది ట్రోల్ చేశారు. బాగోలేదని ట్రోల్ చేశారు, రేట్లు పెంచుకున్నారని ట్రోల్ చేశారు. ఈ ట్రోల్ చేసింది వైసీపీ నాయకులు అనుకుంటున్నారా? పొరపాటు పడుతున్నారు. ఇది చేసింది మీ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులే చేస్తున్నారు. దాన్ని మీరు కనిపెట్టుకోలేకపోతే అది మీ కర్మ. ఇవాళ నేను ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ నాయకులకి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, మీ పెరుగుదల మాకేం ప్రమాదం కాదు, మీ పెరుగుదల ప్రమాదం మీ పక్కవాడికే. ఎందుకంటే మీరు బాగా పెరిగారు అనుకోండి, మీరు బాగా పెరిగితే మీరు ఎక్కువ సీట్లు అడుగుతారని వాళ్ళు భయపడుతున్నారు. మీరు ఎలాగూ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు మేము కలిసే ఉంటాం, ఒకే మంచంలో పడుకుంటాం, ఒకే కంచంలో తింటాం అని మీరు అంటున్నారు కదా. మీరు పెరిగితే ఎవరికి నష్టం? మాకేమి నష్టం? ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే ఆ వ్యతిరేకతలో మీరు కొట్టుకుపోతారు. మీరు పెరిగితే నష్టం 50 సీట్లు 100 సీట్లు అడుగుతారని మీ పక్కనున్న వారికి బాధ తప్ప, అలా ఎదిగితే మాకేం ఇబ్బంది ఏమీ లేదు తప్ప వాళ్ళకి ఇబ్బంది. మీరు ఎదగకూడదు, లోబడి ఉండాలి అని అనుకునేది వాళ్ళు. వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. మీరు సినిమా థియేటర్ దగ్గర కనుక్కోండి, మీకు చాలామంది సినిమా థియేటర్లు యజమానులు చాలామంది తెలుసు కదా, ఎవరు సినిమాకు రావటం లేదో కనుక్కోండి. కావాలని రాని కొందరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు మీ కూటమికి చెందినటువంటి వ్యక్తులే, గుర్తుపెట్టుకోండి. మీరు మహానటులుగా అయితే బాధపడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కూటమికి సంబంధించిన వ్యక్తులే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదనే విషయాన్ని మీరు గమనించండి. గమనించకపోతే మీ ఇష్టం, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. మీ సినిమా అద్భుతంగా ఆడాలని, మీకు కోట్లు కోట్లు రావాలని మేము కోరుకుంటాం. దానివల్ల మాకేమీ నష్టం కూడా లేదు. సినిమాల గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి మాకు వస్తుందంటే అది మీలాంటి వాళ్ళు కామెంట్ చేసినప్పుడే వస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. ఇవాళ జనసేనకు సంబంధించినటువంటి మంత్రులు దుర్గేష్ గారు, అదేవిధంగా మనోహర్ గారు, హరిప్రసాద్ గారు, వాళ్ళు టెలికాన్ఫరెన్స్ పెట్టి సినిమాను లేపండో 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 అంటే ఏమి లేసిద్ది? పోయిన సినిమా ఎన్ని చేసినా అది లేగవదు. ఇది సినిమా చరిత్ర తెలిసిన వాళ్ళు అడిగితే క్లియర్గా చెప్తారు. పవన్ కళ్యాణ్ గారిని అడిగినా కూడా క్లియర్గా చెప్తారు. ఒక్కసారి పడిపోయిన సినిమా లెగిసే ప్రశ్నే లేదు. దురదృష్టవశాత్తు ఈ సినిమా విజయవంతం కాలేకపోయింది. కాకపోతే నేను ఒక విషయాన్ని చెప్తా, ఇంకా 2 సినిమాలు ఉన్నాయి, ప్రూవ్ చేసుకోండి. ఉస్తాద్ భగత్ సింగ్, అదేవిధంగా ఓజీ, ఈ 2 చిత్రాలు ఉన్నాయి. ఆ 2 చిత్రాల్లో అమోఘమైన నటన ప్రదర్శించి శభాష్ అని అనిపించుకోండి. ఎవరికేం అభ్యంతరం? మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. అనవసరంగా మీ ఫెయిల్యూర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేసేటటువంటి చౌకబారు పనులు మాత్రం దయచేసి చేయొద్దని, అలాగే ఏఎం రత్నం గారికి కూడా నేను మనవి చేస్తున్నా, మేము వచ్చి మీతో సినిమాలు తీసే పరిస్థితి ఉండదు, మీరు వచ్చి మాతో రాజకీయాలు చేసే పరిస్థితి ఉండదు. నేను రోడ్డు మీద డ్యాన్సులు వేస్తాను, లేకపోతే స్టూడియోలో డ్యాన్సులు వేస్తాను, అది మీకు అనవసరం కదా ఏఎం రత్నం గారు. మీరు చక్కగా సినిమాలు తీసుకోండి, మీ సినిమాలు విజయవంతం కావాలని మేము కోరుకుంటాం. మీరు చాలా మంచి చిత్రాలను తెలుగు ప్రేక్షకులకు అందించి అలరించినటువంటి నిర్మాత మీరు బాగుండాలని మేము కోరుకుంటాం తప్ప మరొకటి కాదనే విషయాన్ని కూడా గమనించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇష్టం వచ్చిన వాళ్ళు వస్తారు, బాగాలేకపోతే ఎవరు రారు. కానీ జర్నీ అనేది కంపల్సరీ, మనం ట్రావెల్ చేయాలి ప్రతిదీ. సో అలాంటిది లేకపోతే ఇవాళ విజన్ మారింది. ఒక సెల్ ఫోన్లో ప్రపంచాన్నంతా చూస్తున్నాం. ఇంగ్లీష్ పిక్చర్లు హాలీవుడ్లు వేరే లెవెల్లో ఉంటున్నాయి. మన తెలుగు ఇండస్ట్రీ హాలీవుడ్ లెవెల్కి ఎదుగుతుంటే దాన్ని అంత లెవెల్లో సినిమా తీయకపోతే, పావులార్దన పెట్టి ఇక్కడికి ఉంటే సినిమా ఎట్లా తీయగలం? సినిమా ఎలా వస్తుంది? ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టమైన వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు అంబటి రాంబాబు గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకుని అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డ్యాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి అప్పుడు తెలుస్తుంది, నాతో వచ్చి సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి అప్పుడు తెలుస్తుంది. ఇష్టం వచ్చిన వాళ్ళు వస్తారు, బాగాలేకపోతే ఎవరు రారు. కానీ జర్నీ అనేది కంపల్సరీ, మనం ట్రావెల్ చేయాలి ప్రతిదీ. సో అలాంటిది లేకపోతే ఇవాళ విజన్ మారింది. ఒక సెల్ ఫోన్లో ప్రపంచాన్నంతా చూస్తున్నాం. ఇంగ్లీష్ పిక్చర్లు హాలీవుడ్లు వేరే లెవెల్లో ఉంటున్నాయి. మన తెలుగు ఇండస్ట్రీ హాలీవుడ్ లెవెల్కి ఎదుగుతుంటే దాన్ని అంత లెవెల్లో సినిమా తీయకపోతే, పావులార్దన పెట్టి టికెట్ కొంటే సినిమా ఎట్లా తీయగలం? సినిమా ఎలా వస్తుంది? ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు అంబటి రాంబాబు గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకున్న అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డ్యాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి, అప్పుడు తెలుస్తుంది. నాతో వచ్చి సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి, అప్పుడు తెలుస్తుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.